ఇక్కడ వాళ్ళు స్వయంగా ఆ పెద్దవాళ్ళు ఈ రోజున వీళ్ళు రపరప ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటితే గంగమ్మ జాతర అంటున్నాడు కదా, మరి దాటకపోతే ఎవరు చూపిస్తారు ఎవరికి జాతర? ఈ రోజున ప్రజలు మీకు జాతర చూపించే కదా మీరు పదకొండు పరిమితం అయ్యారు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కూర్చున్నారు. అసెంబ్లీకి ప్రతిపక్ష హోదా వస్తామంటేనే అని చెప్పి చిన్నపిల్లాడు చాక్లెట్ ఇస్తేనే స్కూల్కి వెళ్తానట్లు జగన్మోహన్ రెడ్డి ఏడుస్తున్నాడు గుక్కబట్టి. మరి ఇవన్నీ మర్చిపోయి వీళ్ళు ఈ రోజున మ్యాజిక్ ఫిగరు లాజిక్లు మాట్లాడుతూ ఉంటే ఊరుకోరు. ఈ రోజున మూలనున్న ముసలమ్మ కంటికి శుక్లాలు తీయించుకొని కూర్చున్న వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఏమని అంటే వాళ్ళు మాట్లాడిన మాటలు మనం మాట్లాడలేము, అరే ఒరే నీ దినం నీ శారదం అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు చెప్పిన దానికి అర్థం ఏంటంటే అతను ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా రెండు వేల పంతొమ్మిదిలో ప్రమాణ స్వీకారం చెయ్యగానే ప్రజావేదిక కూల్చాడు, మా తారు రోడ్లు కూడా తవ్వుకొని పోయాడు. ఎక్కడ ప్రపంచంలో ఎప్పుడు కని విని ఎరుగని రీతిలో అన్నం పెట్టే అన్నదాత ఇన్ని వందల రోజులు రోడ్డు మీద పడిగాపులు కాస్తూ నిరాహార దీక్షలు చేస్తూ శిబిరాలు పెట్టుకొని వాళ్ళు చూస్తూ ఉంటే రౌడీలను పెట్టాడు, గోండాలను పెట్టాడు, వాళ్ళ మీద వీళ్ళు అసలు పేటీఎం బ్యాచ్ అన్నాడు, వాళ్ళ మొహాలు చూడటానికి ఇష్టం లేక అడుగు అడుక్కి పోలీసులను పెట్టి పరదాలు కట్టుకొని తిరిగాడు. మరి ఇట్లాంటి వ్యక్తి మళ్ళీ వస్తాను, నేను ప్రజల మనిషిని, ప్రజల కోసం బ్రతుకుతానంటే ఎవరైనా నమ్ముతారా?